మే పదవ తేదీ శుక్రవారం రోజు అక్షయ తృతీయ పండుగ రానుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి చాలా ఉపయోగకరమైంది. ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేసి మీకు కావలసిన వారికి షేర్ చేయండి. అక్షయ తృతీయ అనగానే ఎన్నో పవిత్రమైన కారణాలు ఉన్నా కూడా, అంటే పరశురాముడి జన్మదినం, ఆది శంకరాచార్యులు కనకధారా స్తోత్రాన్ని రాసిన రోజు, గంగా నదిని భూమి మీదకు తీసుకువచ్చిన రోజు, మహాభారతాన్ని వ్యాసుడు వినాయకుని సహాయంతో రచించిన రోజు, పాండవులకు అక్షయ పాత్ర లభించిన రోజు, ఇలా ఇంకా ఎన్నో పవిత్రమైన కారణాలు ఉన్నాయి. అయినా కూడా బంగారం, వెండి లేదా ఏదో విలువైన వస్తువులు కొనే రోజుగా మాత్రమే దీన్ని ప్రాచుర్యంలోకి తీసుకువచ్చారు కొందరు వ్యాపారస్తులు. ఈ వ్యాపార ప్రచారాన్ని నమ్మి చాలా మంది లక్ష్మీదేవిని పూజించటం మాని ఆ రోజు బంగారం కొని తీసుకురావడం ఆనవాయితీగా చేశారు. అయితే అందరూ కూడా బంగారాన్ని తీసుకురాలేని పరిస్థితిలో బంగారం ధర అనేది ఉంది. అయితే బంగారాన్ని మాత్రమే కొని ఇంటికి తీసుకురావాలని ఏ పురాణంలో కానీ ఏ శాస్త్రంలో కానీ లేదు. కాకపోతే తెచ్చుకోకూడదని కూడా ఎక్కడా లేదు. కొందరు బంగారంలో కలిపురుషుడు ఉంటాడని, అందులో బంగారంతో పాటు పాదరసం లాంటివి కూడా కలిసి ఉండటంతో దాన్ని ఆ రోజు ఇంటికి తెచ్చుకోవడం వల్ల అశుభం కలుగుతుందని కూడా అంటూ ఉంటారు. అయితే అటువంటిది కూడా ఏమీ లేదు. అయితే బంగారాన్ని కొని ఇంటికి తెచ్చుకున్నప్పుడు మాత్రం దానిని నేరుగా మనం ధరించకూడదు. దానిని పసుపు నీళ్లతో కానీ ఆవు పాలతో కానీ శుభ్రం చేసి అప్పుడు మాత్రమే దాన్ని దేవుడి దగ్గర పెట్టి మనం ధరించాలి. ఇలా చేయడం వల్ల అందులో ఎటువంటి దోషం ఉన్నా కూడా తొలగిపోతుంది. అయితే అక్షయ తృతీయ రోజు ఎవరిని పూజించాలి? అక్షయ తృతీయ రోజు తెల్లవారుజామున లేచి చక్కగా తలస్నానం చేసి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని కళకళలాడుతూ ఉండేలా ముగ్గులు పెట్టుకుని విష్ణుమూర్తి లక్ష్మీదేవి పటం పెట్టుకుని పూజ చేసుకుంటే గనక చాలా మంచిది. ఈ రోజు ఏ పని మొదలు పెట్టినా కూడా తిరుగుండదు. కొత్త పనులు ప్రారంభించేవారు ఈ రోజు నుంచి ప్రారంభిస్తారు. ఎందుకంటే ఈ రోజులో ప్రతి సెకను కూడా మంచి ముహూర్తం ఉంటుంది. వర్జ్యం చూసుకోవాల్సిన అవసరం ఉండదు. ఈ రోజు ఏ పని చేసినా కూడా దానికి వంద రెట్లు ఫలితం వస్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అది మంచైనా చెడైనా సరే. అందుకే ఈ రోజు ఎక్కువగా దాన ధర్మాలు, మంచి పనులు చేయాలని చెప్తారు. మీరు చెడ్డ పనులు చేస్తే దాని ఫలితం కూడా మీకు వంద రెట్లు ఎక్కువగా లభిస్తుంది. ఒక్క రూపాయి దానం చేస్తే వంద రూపాయల దానం చేసిన ఫలితం మీకు దక్కుతుంది. అందుకే ఈరోజు ధనాన్ని అప్పుగా ఇవ్వకూడదు గాని దానంగా ఇవ్వవచ్చు. వస్త్రదానం, అన్నదానం, చెప్పులు ఇలా ఏది అవసరమైన వారికి, పేదవారికి దానం చేయటం వల్ల దానివల్ల మీకు వంద రెట్ల ఫలితం ఎక్కువగా లభిస్తుంది. కాబట్టి వీటిలో ఏదో ఒకటి దానం చేయటం వల్ల మీకు రానున్న సంవత్సరం అంతా కూడా చాలా కలిసి వస్తుంది. ఈ రోజు లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన కలువ పూలతో పూజ చేస్తే ఎంతో శుభ ఫలితాలను చూస్తారు. ఒక్క పుష్పం దొరికినా చాలు, పూజ చేసిన వారికి వంద పుష్పాలతో పూజ చేసిన ఫలితం దక్కుతుంది.